నమస్కారాలు. మరి పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఎందుకు పెట్టబడ్డనేది ప్రజలందరికీ తెలుసు. ఆనాడు సంక్షేమ పథకాలు ఏమీ లేకుండా ప్రజలకి దుర్మార్గమైనటువంటి పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సందర్భంలో మరి పార్టీ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ పార్టీ పేరు మీద వైఎస్ఆర్ పార్టీ అని రాజశేఖర రెడ్డి గారి పేరు మీద పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చి ప్రజలకి ప్రజారంజక పాలన అందించారు. అనేకమైన సంక్షేమ పథకాలు పెట్టి ప్రజలందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందించాడు. పేదలందరినీ కూడా ఉద్ధరించాలంటే, అందరినీ కూడా ఉన్నతమైన స్థితిలోకి ఎదగాలంటే అది విద్యతోనే సాధ్యపడుతుందని విద్యకు టాప్ ప్రయారిటీ ఇచ్చారు. విద్య బాగా చదువుకొని ఉన్నతమైన స్థితిలో రావాలంటే హెల్తీగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ కార్డు ప్రవేశపెట్టారు. ఇది రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసి అన్ని సంక్షేమ పథకాలు కూడా అందించి ప్రజారంజక పాలన అందించి ఈవేళ ఏ ముఖ్యమంత్రి కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంక్షేమ పథకాలు చేయలేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అయితే 2014లో 600 వాగ్దానాలు ఇచ్చి 6 కూడా చేయలేదు. జగన్ గారు చెప్పాడంటే చేస్తాడనే నమ్మకం ప్రజలకు ఉండే అన్ని సంక్షేమ పథకాలు కూడా ఇంప్లిమెంట్ చేశాడు కనుకనే 2019లో మరి అత్యధికమైనటువంటి సీట్లు 175కి 151 సీట్లు వచ్చాయి. మంచి పరిపాలన కరోనా టైంలో కూడా అందించారు. భవిష్యత్తులో ఇలాంటి నాయకుడిని మేము మొన్న తప్పు చేశామనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్ ఎప్పుడు ముఖ్యమంత్రి చేసుకుంటామా, మళ్ళీ పేద ప్రజలందరికీ ఎప్పుడు సంక్షేమ పథకాలు అందుతాయని ఎదురు చూస్తున్నారు.
గాజువాక నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పాత గాజువాక జంక్షన్ లో వైఎస్ఆర్ విగ్రహం వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పెద్దలు గురువర్యులు శ్రీ తిప్పల నాగిరెడ్డి గారు, అలాగే గాజువాక ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమానికి అందరూ అతిథులే, కార్పొరేటర్లు, వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధులు, మహిళా నాయకులు అందరూ కూడా ఇచ్చేసారు. అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజుకి వైఎస్ఆర్ పార్టీ పెట్టి 15 సంవత్సరాలు అయిందంటే ఈ 15 సంవత్సరాల్లో 50 ఏళ్ల చరిత్ర చూపించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు. ఎందుకంటే పాలించింది 5 సంవత్సరాలు అయినా సరే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏవైతే చేశారో ఇచ్చినవి ఇవ్వనివి కూడా ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలు ఒక ముఖ్యమంత్రిని అంటే ఇలా ఉండాలి అని చాటి చెప్పిన మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరలా జగన్మోహన్ రెడ్డి గారితోనే మళ్ళీ రామరాజ్యం వస్తుందని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఒక సంవత్సరం కాలం పూర్తి కాకముందే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడు పోతుందని ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ఈ రోజు ఏమీ లేవు, అన్ని తుడిచిపెట్టిపోయాయి. ఈ రోజు ఉత్తి వాళ్ళ సంపాదన వాళ్ళ
నేటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15 సంవత్సరాలు మరి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మరి ఏదైతే మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలని, బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా, ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని మంచి ఉద్దేశంతో మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించి మరి ఏ విధంగా మరి అధికారంలోకి వచ్చి మరి 2019 నుంచి కూడా 24 వరకు ఏ విధంగా సంక్షేమ పథకాలు, ఏ విధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మనందరికీ తెలుసు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి ఏ విధంగా చేస్తుందో మనందరం చూస్తున్నాం. 6 నెలలు కాలేదు కానీ 6 నెలల్లోనే తీవ్రమైన వ్యతిరేకత మన ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఎప్పుడు లేని విధంగా చాలా త్వరగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అంతా కూడా మరి రాష్ట్ర ప్రజల నుంచి చాలా తీవ్రమైన వ్యతిరేకత చూస్తున్నారు. వాళ్ళ అబద్ధపు హామీలతో మరి కేవలం ఈ రాష్ట్రంలో ఓన్లీ ధనికులే బాగుండాలి, ఓన్లీ అమరావతిలో భూములు ఉన్నటువంటి వాళ్ళే బాగుండాలి తప్ప మిగతా వాళ్ళందరూ ఏమైపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరు చూస్తుంటే అర్థమవుతుంది. మరి దీని మీద ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారు. మరి ఈరోజు యువత పోరు పేరుతో.